తర్వాత లేదా కొంతమందికి పదిహేను సంవత్సరాల లోపు, అంటే ఆరు సంవత్సరాలు పట్టొచ్చు, పది సంవత్సరాలు పట్టొచ్చు, పదిహేను సంవత్సరాలు పట్టొచ్చు. మినిమం ఐదు సంవత్సరాల వరకు ఎటువంటి లక్షణాలు చూపదు. మనం ఎప్పుడు హెచ్ఐవిని లక్షణాల ద్వారానే గుర్తించాలి అంటే అది ఎలా అంటే, మనం ఏదైనా మిస్టేక్గా ఎక్కడైనా ఎక్స్పోజ్ అయ్యామనుకోండి, మనకి హెచ్ఐవి సోకింది అనుకోండి, మనకి లక్షణాలు చూపించదు, మనం అలా ఉండిపోతాం. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మన ఇమ్యూనిటీ మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత అప్పుడు లక్షణాలు వస్తాయి. ఏం లక్షణాలు వస్తాయంటే అదేమిటంటే ఆగకుండా జ్వరం వస్తుంది, జ్వరం వస్తూ ఉంటుంది. మనం ఏదో డోలో అది జ్వరం టాబ్లెట్ వేసుకుంటూ ఉంటాం, యాంటీబయాటిక్స్ వాడతాం. అయినా సరే ఒక నెల వరకు కూడా జ్వరం తగ్గకుండా మళ్ళీ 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 రిపీటెడ్గా వస్తే ఇది హెచ్ఐవి సిమ్టమ్స్ కావచ్చు, ఇప్పుడైనా మనం హెచ్ఐవి గురించి టెస్ట్ చేయించుకోవాలి అని అనుకోవాలి. ఎప్పుడైనా సిమ్టమ్